యేసు పరిశుద్ధ నామంలో మీకు ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదువుకుందాము. దేవుడు మనోహ ప్రార్థనను ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. మనోహ ఈయన దాను వంశస్థుడు. వీరి కుటుంబము దానీయులు అని పిలువబడినారు. మనోహ ఎక్కడ జీవించేవాడు అంటే దాను గోత్రంనకు చెందిన భూభాగము యెరూషలేముకు పదమూడు మైళ్ళ దూరంలో పడమరగా ఉంటుంది. అనగా యూదాకు సరిహద్దుల ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ జోరియా పట్టణం అనేది ఉంటుంది దాను భూభాగంలో. ఆ పట్టణంలో ఈయన జీవించేవాడు. అయితే ఇక్కడ సందర్భంలో మనం చూసినట్లయితే మనోహ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబునిచ్చాడు. మనం కొన్నిసార్లు ప్రార్థన చేస్తాము, కానీ వెంటనే మనకు జవాబు రాదు. మనం అనుకోని టైంలో కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు నెలలు పడుతుంది, కొన్నిసార్లు సంవత్సరాలు పడుతుంది, కొన్నిసార్లు రోజులలో కూడా మనము జవాబులు చూస్తుంటాము. కొన్నిసార్లు ప్రార్థన చెయ్యకున్నను దేవుడు మనకు అనుకున్నది మన మనసులో అనుకోగానే ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ మనోహ దేని కొరకు ప్రార్థన చేశాడు, దేవుడు ఆయన ప్రార్థనకు ఎలా జవాబిచ్చాడు అనేది మనం చూసినట్లయితే మనోహ తన భార్య కొరకు ప్రార్థించాడు. అనగా తన భార్యను దేవుని దూత, దైవజనుడొకడు, దేవదూత రూపమును పోలినటువంటి వ్యక్తి మనోహ భార్యను ఆయన లేని సమయంలో దర్శించాడు. దర్శించి రెండు విషయాలు తెలియజేశాడు. ఒకటి, తన గర్భంలో పుట్టబోయే కుమారుని గురించి తెలియజేశాడు. గర్భం ధరించిన తర్వాత గర్భవతిగా ఆమె తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటివి అనేవి రెండు విషయాలు తెలియజేశాడు. తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పుట్టిన తర్వాత తన కుమారుడు ఎలాంటి జాగ్రత్తగా తీసుకొని ఆయన జీవించాలనేటివి తెలియజేశాడు. ఆ విషయాలు తన భర్త రాగానే ఆమె చెప్పింది, నాకు ఒక దైవజనుడు కనపడినాడు, ఆయన దేవుని రూపమును మరి దేవదూత రూపమును ఆయన పోలి ఉన్నాడు, మరి నాకు కుమారుడు పుడతాడంట, గర్భం ధరించినప్పుడు నేను తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇవ్వంట, పుట్టిన తర్వాత ఆ కుమారుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవ్వంట అని తెలియజేసినప్పుడు మనోహ తాను కూడా దేవునికి ప్రార్థన చేశాడు. తన భార్య చెప్పింది కాకుండా నేరుగా దేవదూత ఎవరైతే తన భార్యను దర్శించాడో ఆ దైవజనుడు లేదా ఆ దేవదూత మరలా కనిపించాలి అని ఆయన ప్రార్థించాడు. కేవలం కనిపించడానికి మాత్రమే ప్రార్థన చేయలేదు. ఒక సంభాషణ ఏదైతే తన భార్యకు తెలియజేయబడిన విషయాలు మరలా తనతో నిర్ధారణ కావటానికి ఆయన ప్రార్థించాడు. మన జీవితాలలో ఒకసారి దేవుడు చెప్పినప్పుడు మనకు ఇంకొకసారి నిర్ధారణ అడగడము చాలా మంచిది. మరియమ్మ, దేవుడు మరియమ్మతో మాట్లాడినప్పుడు ఆమె నిర్ధారణ చేసుకున్నది ఎక్కడ అంటే తన గర్భంలో లోకరక్షకుడు మెస్సియా జన్మిస్తున్నాడని. మరి ఆరవ నెల గర్భం ధరించినటువంటి ఎలిజబెతు యొద్దకు కొండసీమల ప్రాంతానికి, యూదయ దేశానికి వెళ్ళింది. దేవదూత గాబ్రియేలు అదే తెలియజేశారు. మరియమ్మ కూడా నిర్ధారణ వచ్చింది. మన జీవితాలలో కూడా దేవుడు మాట్లాడినప్పుడు ఒక్కసారి మాట్లాడి ఆయన ఊరుకోడు. ఆయన మరలా మరలా మనం అడిగినప్పుడల్లా ఆయన ఖచ్చితంగా నిర్ధారణ చేసే దేవుడుగా ఉన్నాడు. మనల్ని ఎప్పుడు కూడా గలిబిలిలో ఉంచడు, మనల్ని ఎప్పుడు కూడా తికమకలో ఉంచడు. దేవుడు మాట్లాడారు అంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి దాని నిర్ధారణ కూడా ఆయన తెలియజేస్తాడు. ఇక్కడ మనోహ అదే నిర్ధారణ కొరకు దేవునికి ప్రార్థన చేశాడు. అయ్యా, నా భార్యకు కనిపించావంట, మరొకసారి కనిపించండి. ఏ విషయాలైతే నా భార్యతో మీరు తెలియజేశారో ఆ విషయాలు మరలా మేము ఒక్కసారి వింటాము. ఎందుకంటే నా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మరి జాగ్రత్తలు తీసుకోవాలి. పుట్టబోయిన పుట్టబోయే కుమారుని గురించిన జాగ్రత్తలు, పుట్టిన తర్వాత ఆ కుమారుని ఎలా నీ కొరకు పెంచాలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మరలా మేము ఒకసారి వింటామయ్యా అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే జవాబిచ్చాడు. ఆయన ప్రార్థన ఆలకించాడు. ఆలకించి వెంటనే ఏ దైవజనుడైతే తన భార్యను దర్శించాడో అదే దైవజనుడు మరలా తన భార్యకే కనిపించాడు. అప్పుడు కూడా మనోహ ఆ సమ ఆ ప్రాంతంలో లేదా ఆ పరిస్థితుల్లో లేడు. ఎందుకు మనోహకు దేవుడు కనిపించలేదు? ఆ దైవజనుడు ఆయనను దర్శించలేదు. తన భార్యకు కాకుండా ఇప్పుడు ఆయన ప్రార్థించినప్పుడు ఆయనకు కదా దర్శించవలసింది, ఆయనకు కదా కనపడవలసింది అంటే ఆయన తన భార్యకు కూడా నిర్ధారణ అక్కడ జరిగింది. ఆ భార్యకు కనపడినాడు అంటే ఆమె కూడా గుర్తుపట్టింది, నాకు ఇంతకుముందు కనపడినటువంటి ఈ దైవజనుడు మరలా కనపడినాడు, మరలా అదే విషయాలు నాకు తెలియజేసినాడని తన భార్య భర్తతో తెలియజేసింది. ఒకవేళ భార్యకు కాకుండా మనోహ గారికే కనపడితే మరి తన భార్యకు కనబడిన వ్యక్తి ఇతనేనా కాదా అని ఆయనకి ఎలా తెలిసేది?
అందుకే దేవుడు నాకు మొన్న కనబడిన, అంటే ఇంతకుముందు కనపడిన దైవజనుడు మరలా కనపడినాడు, ఆయనే ఈయన అని ఆ నిర్ధారణ తన భర్తతో పంచుకోవటానికి, ఆ నిర్ధారణ తన భర్తతో తెలియజేయటానికి, మరి అక్కడ ఆయనకు మరి తెలియచేయటానికి తన భర్తకు కాకుండా తనకే దైవజనుడు దర్శనమిచ్చాడు. మరలా తన భార్య వెళ్ళి మనోహకు తెలియజేసింది, అతనే ఈ దైవజనుడు అని. అప్పుడు మనోహ మరల నిర్ధారణ కొరకు అడగడము, బలిని అర్పించటము, మనం అవన్నీ కూడా తర్వాత సందర్భంలో చదవగలము. ప్రియమైనటువంటి వార్లా, ఇక్కడ మన ధ్యానవచనంలో మనం తెలుసుకుంటున్నది ఏమిటి అంటే, మనము దేవుని కార్యం కొరకు, దేవుని యొక్క ఉద్దేశం కొరకు, దేవుని యొక్క చిత్తం కొరకు ఆయన ఏదైతే చెయ్యాలనుకుంటున్నాడో ఆ విషయాలను మనము మరొకసారి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు జవాబునిస్తాడు. తన చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు అవి తెలియజేస్తాడు. నా నామమున మీరేమి అడిగినను అది మీకు అనుగ్రహించబడును అని యేసు ప్రభువుల వారు మనకు తెలియజేసినారు యోహాను సువార్తలో. మనము ఆయన చిత్తానుసారంగా యేసు నామంలో మనం అడిగినప్పుడు ఖచ్చితంగా కూడా మనకు జవాబు లభిస్తుంది. మరి మీరు దేని కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఎప్పటి నుండి మీ ప్రార్థనకు జవాబు రావాలని ఎదురు చూస్తున్నారో ఇది సరి అయిన సమయము. మనోహతో మాట్లాడిన దేవుడు, మనోహ ప్రార్థన ఆలకించిన దేవుడు మీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు, మీ ప్రార్థనకు కూడా జవాబునిస్తాడు. మనము ఆయన కొరకు వేచి ఉందాము. ఎందుకంటే మనం ఆయన చిత్తానుసారంగా అడిగిన దానికి దేవుడు ఖచ్చితంగా జవాబునిస్తాడు. ఆయన నామంలో మనం అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నిరాశ నిస్పృహ కాకుండా మనం యేసయ్యను అడుగుదాము, ఆయన నామంలో అడుగుదాము. ఎందుకంటే ఆయన నామము శక్తి కలిగినటువంటి నామము, ఆయన నామము జవాబులిచ్చేటువంటి నామము, ఆయన నామము మనల్ని దర్శించేటువంటి నామము. ఆయన నామములో అసాధ్యమైందంటూ ఏమీ లేదు. మనము సమస్తమును పొందుకోగలము. ఆయనను అడిగినప్పుడు మనము పొందుకునే వారంగా ఉందుముగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన నీ శక్తి కలిగిన నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు దేని కొరకైతే కనిపెట్టుచున్నారో, దేని కొరకైతే మీ యొద్ద ప్రార్థిస్తున్నారో వాటిని మీరు అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.